దైవజనమా, ఈ లోకంలో మన ఆత్మీయ నేత్రములు మూసుకొని మనం జీవించకూడదు. కానీ be aware of what is taking place around us అని ఒక భక్తుడు అన్నాడు. మన చుట్టూ ఏం జరుగుతుందో మనం జాగ్రత్తగా గమనించాలి. ఒక విశ్వాసి మరి లేదా ఒక దైవజనుడు ఆత్మీయ సంఘము చుట్టూ ఏం జరుగుతుందో ఆత్మనేత్రాలు తెరిచి మనం చూస్తూ ఉండాలి. ఆత్మీయ గుడ్డితనంలో మనం ఉన్నప్పుడు మన చుట్టూ ఏం జరుగుతుందో మనం గ్రహించలేం. ఆత్మీయంగా నువ్వు దుష్టునితో శోధింపబడుతున్నావు అని గ్రహించుటకు దానికి కొన్ని చిహ్నాలు దైవజనమా. ఒకటి, ల్యాక్ ఆఫ్ స్పిరిచువల్ ప్యాషన్, అనగా నీకు ఆత్మీయంగా ఆసక్తి అనేది తగ్గిపోతూ ఉంటుంది రోజు రోజుకి కూడా. ఒకప్పుడు నీలో ఉన్నటువంటి దేవుని పట్ల మొదటి ప్రేమ, ఆ మొదటి సమర్పణ, ఆ మొదటి ఉద్యమము రోజు రోజుకి కూడా తగ్గిపోవటం ప్రారంభమవుతుంది. ఇలా నీలో ఉన్నటువంటి ఆత్మీయత రోజు రోజుకి తగ్గిపోతుందని నువ్వు గ్రహించుకుంటే నువ్వు స్పిరిచువల్ అటాక్ కింద ఉన్నావు. దుష్టుని యొక్క దాడి నీ మీద ఉన్నది అని గ్రహించుకొని వెంటనే మెలకు కలిగి ఆ బంధకంలోంచి పడిపోయిన నీవు లేవటానికి ప్రయత్నం చేయాలి. అనేక రీతిలుగా అపవాది నీ మీద దాడి చేస్తూ ఉంటాడు. ఆ దాడిలో మొదటిది దైవజనమా, ఆత్మీయతలో నువ్వు నెమ్మది నెమ్మదిగా సన్నగిల్లిపోతూ ఉంటావు. ఆత్మ తీవ్రత నీలో నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతూ ఉంటుంది. అది నువ్వు గ్రహించుకొని వెంటనే దాని నుంచి బయటికి రావాలి. రెండవదిగా ఎక్స్ట్రీమ్ ఫ్రస్ట్రేషన్, అనగా అధికమైన ఆందోళనకి, మానసిక ఒత్తిడి నీలో అలజడి అధికంగా ప్రారంభమవటం, ప్రతి చిన్నదానికి పెద్దదానికి భయపడటం, కోపపడటం లేదా అనుమానపడటం, ఏడవటం, నీలో ఒకప్పుడు లేనివన్నీ కూడా ప్రారంభమయ్యాయేమో గమనించుకో దేవుని బిడ్డ. దేవుని నమ్మినటువంటి బిడ్డ ఎలాంటి పరిస్థితులైనా ధైర్యంగా ఎదుర్కోగలడు. ఏడవటం కాదు కానీ, దుఃఖపడటం కాదు కానీ, కోపపడటం కాదు కానీ, ఆందోళన పడటం కాదు కానీ, విసుగుపడటం కాదు కానీ, మనస్సు విరవబడిన స్థితిలోనికి విచారంలోనికి వెళ్ళటం కాదు కానీ, దేవుని యొక్క ఆత్మ నింపుదల కలిగినటువంటి ప్రతి విశ్వాసి కూడా తనకున్న స్థితిని దైవాత్మ సహాయంతో ఎలా జయించగలగాలో చాలా జ్ఞానం కలిగి నడుచుకోగలుగుతారు. ఒకప్పుడు నువ్వు అలానే ఉన్నావు, కానీ ఈరోజు నీవు చాలా ప్రతి చిన్నదానికి చిగురుటాకులా వణికిపోతూ ఉన్నావు. నీవంత తేలికగా అయిపోయావు నీ తలంపుల్లో, నీ ఆలోచనలో, నీ ఊహల్లో. అంటే నీవు దుష్టుడి యొక్క దాడికి గురయ్యావు అని గ్రహించుకొని దాని నుంచి బయటికి రావటానికి ప్రభు సహాయాన్ని నువ్వు కోరుకోవటం ఎంతో మంచిది. మూడవదిగా కన్ఫ్యూషన్ అబౌట్ your purpose, విషయములు గూర్చినటువంటి అయోమయం. నీ యొక్క జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఒక అయోమయం. ఆ అయోమయంలో సంవత్సరాలు గతించిపోతున్నాయి కానీ ఒక స్థిరమైన నిర్ణయానికి ఈ రోజు వరకు నువ్వు రాలేకపోయావు. అది నీ ఇంటి విషయంలో, నీ కెరీర్ విషయంలో, నీ ఉద్యోగ విషయంలో, నీ పిల్లల విషయంలో, నీ భవిష్యత్తును గుర్చినటువంటి తలంపుల్లో అంత అయోమయంగా ఉంది. ఏం చేయాలో నీకు పాలుపోట్ల, ఏ నిర్ణయం తీసుకోవాలో పాలుపోట్ల. ఆ సమస్యకి ఒక ముగింపనే లేదు. అయోమయ పరిస్థితుల్లో మీరు చిక్కబడ్డారా అంటే సాతాను యొక్క దాడి కింద మీరు పట్టబడ్డారు దైవజనమా. ఒక స్పష్టత అనేది లేకుండా ఉంటే దేవుని సహాయాన్ని ప్రార్థనలు వేడుకో, ప్రభువు నీకు సహాయం చేస్తాడు. నాలుగోదిగా అపవాది అయిన సాతాను దాడి నీ మీద ఉన్నది అనేది ఎలా గ్రహించుకోగలవంటే ల్యాక్ ఆఫ్ పీస్, సమాధానము అనేది నీలో లోపిస్తూ ఉంటుంది.
నెమ్మదితో కూడిన హృదయం నీకు లేకుండా రాత్రి సమయంలో కలవరపాటు, నిద్ర లేమనేది నీకు ఎక్కువైపోతూ ఉంటుంది. మనసులో శాంతి సమాధానం లేకుండా ఆందోళన ఎక్కువైపోతూ ఉంటుంది. తెలియని భయాలు, అభద్రతా భావాలు నిన్ను ఆవరించి ఒక మనోదుఖానికి నువ్వు లోనైపోతూ ఉన్నావేమో, అది కూడా అపవిత్రాత్మ యొక్క దాడి నీ మీద ఉందని గ్రహించుకొని దేవుని యొక్క సమాధానాన్ని కోరుకుంటే ప్రభు మరలా నీకు తిరిగి అనుగ్రహిస్తాడు. ఐదవదిగా, అవసరం లేకుండా అలసిపోవటం, విసిగిపోవటం. నీకు అంత అవసరత ఏమీ లేదు, అంత అలసిపోని అవసరం లేదు, అంత విసిగిపోని అవసరం లేదు. కానీ ఎందుకో ప్రతి చిన్న విషయానికి అలసిపోతున్నావేమో, సమస్యలు పోతున్నావేమో, ప్రతి చిన్న విషయానికి విసిగిపోతున్నావేమో, చిన్న సమస్యను కూడా పరిష్కరించుకోలేనంత బాధకు లోనవుతున్నావేమో, నువ్వు మరి చీకటి శక్తుల యొక్క దాడి కింద ఉన్నావని గ్రహించుకొని దేవుని సహాయాన్ని కోరుకోవాలి. ఆరవదిగా, నీ కొరకు సిద్ధపరిచిన వాటిపై నీకు మనసు లేకపోవడం. దేవుడు నీ కొరకు మంచి వాటిని, విలువైన వాటిని ఏర్పాటు చేశాడు. సిద్ధపరచబడినవన్నీ కూడా చాలా మంచివి, విలువైనవే. కానీ మంచి వాటి మీద, మేలైన వాటి మీద నీకు మనసు లేదు. కానీ ఒక అశాంతి, తృప్తి లేనటువంటి జీవితం రోజు రోజుకి నీలో అధికమవుతూ ఉంటే దుష్టుడి యొక్క దాడి కింద నువ్వు బంధించబడి ఉన్నావు. నీ భార్యను నువ్వు చూసినప్పుడు దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒక బహుమానము, నా భర్త నా ప్రభు నాకు ఇచ్చినటువంటి ఒక బహుమానం అనేటువంటి ఆ తత్వం నీలో పోయి నెగిటివ్ ఫీలింగ్స్, ఈమెకి విడాకులు ఇవ్వాలి, ఇతన్ని నేను ఇక భరించలేను అనేటువంటి మనస్సు నీలోకి వస్తూ ఉంటే అపవాదైన సాతాను యొక్క దాడి కింద నీవు ఉన్నావు. నీ కొరకు మంచిది సిద్ధపరిచాడు దేవుడు. నీ కుటుంబంలో అన్నీ మంచిగానే ఉన్నాయి. చూసిన వాళ్ళు అంటున్నారు మీకేంటండి చాలా బాగున్నారని. కానీ నీకెందుకో నీ జీవితంలో ఏమీ బాగోలేదని అనిపిస్తుంది. అన్నీ బాగున్నా నువ్వు అపవాదైన సాతాను యొక్క దాడి కింద ఉన్నావేమో గ్రహించుకోవాలి దైవజనమ. ఏడవదిగా, తిరిగి మరలా మునుపటి దుస్థితిలోనికే జారిపోవటం లేదా పడిపోవటం. దైవ వాక్యంలో రాయబడి ఉంటుంది, కుక్క తన వాంతికి తిరిగినట్లుగా మీలో కొందరు మరలా మీ పాత జీవితంలోనికి, పాపపు జీవితంలోనికి, ఎందుకు దుర్భరమైన స్థితిలోనికి పడిపోయారని దేవుని యొక్క వాక్కులు హెచ్చరిస్తూ ఉన్నాయి. మరలా నువ్వు పాత జీవితంలోకి పడిపోయావేమో. విగ్రహారాధన వదిలివేసి వచ్చి నువ్వు మరలా విగ్రహారాధన చేయాలనే ప్రేరేపణ, అన్ని జనుల ఆచారములు విడిచి వచ్చి నువ్వు మరలా వాటిలోకి వెళ్ళాలనే ప్రేరేపణ, వాటి మీద ఒక విధమైనటువంటి నమ్మకం, వాటి మీద ఒక విధమైనటువంటి ఆసక్తి నీలో అధికమైపోతూ నీ మనసుని భక్తి కార్యాల మీద కేంద్రీకరించుకోలేక, ఆత్మీయత మీద నువ్వు కేంద్రీకరించుకోలేక, నువ్వు దేవుని యొక్క కార్యాల్లో నమ్మకం పెట్టలేక, ఇతర వాటి మీద, లోకల్లో ఉన్న వాటి మీద నమ్మకాన్ని పెట్టుకోవడానికి నీ మనస్సు లాగుతుందేమో. నువ్వు ఏదైతే వదిలి వచ్చావో ఆ తలంపుల వైపు నీ మనస్సు లాగుతుంటే అపవాది అయిన సాతాను యొక్క దాడి కింద నువ్వు ఉన్నావు దేవుని బిడ్డ. దాని నుంచి విడుదల పొందుకోవటానికి దేవుని సన్నిధిలో నువ్వు తప్పకుండా ప్రార్థన చేయాలి. ఎనిమిదవదిగా, నువ్వు ప్రశ్నిస్తూ ఉంటావు కానీ నీ ప్రశ్నలకు జవాబు ఎన్నటికీ ఉండకుండా ఉన్నాయేమో. ప్రశ్నలే ఉన్నాయి నీలో, జవాబు లేనటువంటి జీవితం అయిపోయింది. అన్ని ప్రశ్నలే, నాకెందుకు ఇలా జరిగింది, నాకెందుకు ఇలా అయింది, నేను ఎందుకు ఇలా ఉన్నాను, నా బ్రతికెందుకు ఇలా అయిపోయింది, అన్నీ నీలో ప్రశ్నలు ప్రశ్నలు ప్రశ్నలే కానీ జవాబులే లేవు అనేటువంటి భ్రమలోకి నువ్వు వెళ్ళిపోయావేమో. నా జీవితంలో దేనికి ఒక సంపూర్ణత లేదు అనేటువంటి ఒక నిరుత్సాహము, నిస్పృహతో నీ హృదయం బరువుగా తయారైపోయిందేమో. అపవాదైన సాతాను నీ మీద దాడి చేస్తుంది. యేసునామములో నువ్వు బయటికి రావటానికి ప్రయత్నం చేయి, దేవుడు నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. అపవాదైన సాతాను యొక్క దుర్గమును పడగొట్టాలంటే దేవుని బిడ్డలమైన మనం దేవుడిచ్చిన అధికారాన్ని ఉపయోగించుకోవాలి. ఇక్కడ ఆ అధికారం మనకి ఎలా ఇచ్చాడో యేసు ప్రభు వారు మనం చూద్దాం. మత్తయి సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిదో వచనం. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదను, నీవు భూలోకమందు దేన్ని బంధింతువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేన్ని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను. ప్రభు అన్న తాళపు చెవి నేను మీకు ఇచ్చేశాను. అన్నిటినీ జయించిన తర్వాత, సాతాన్ని, పాపమును, లోకమును జయించిన తర్వాత తాళపు చేతులు దేవుడు తన సంఘానికి విసిరివేశాడంట. మనం బంధించితే బంధించబడతాయి, అనగా చెడ్డ వాటిని, అపవిత్రమైన వాటిని, చీకటిని, నష్టాన్ని బంధించాలి. దీవెనలు మనం విప్పాలి. బంధించే అధికారాన్ని, విప్పే అధికారాన్ని ప్రభు మనకిచ్చాడు కాబట్టి ప్రభువా మాకు సహాయం చేయి, ప్రభువా మాకు సహాయం చేయి అంటే దేవుడు అంటాడు, నీకు ఇచ్చిన అధికారాన్ని వాడుకోవటం నేర్చుకో ముందు అంటాడు. నేను నీకు అధికారం ఇచ్చాను కదా, నువ్వు విప్పితే విప్పబడతాయి, నువ్వు మూస్తే మూయబడతాయి అన్నాడు. అందువలన ఆయన అధికారాన్ని మనం ఉపయోగించుకొని విప్పాలి, మూయాలి. దేవుడు మనకిచ్చిన మరొక అధికారంతో కూడిన మాట మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము. అందుకైన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపుగా మిక్కిలి నిమ్మళమాయెను. ప్రభు అన్నాడు, అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుతున్నారు అని ఆయన లేచి గాలిని తుఫాన్ని గద్దించగా ఆ యొక్క గాలి తుఫాను అణచివేయబడింది. అలాంటి అధికారం అండి ఈరోజు దేవుడు మనకిచ్చింది. నీ మీదకు వచ్చేటువంటి ప్రతి సమస్యని, ప్రతి ఆర్థిక ఇబ్బందిని, ప్రతి అనారోగ్యముని, దుష్టుడి యొక్క కట్టడిని, ప్రతి పాపమును, ప్రతి బలహీనతను, అది ఏదైనప్పటికీ దాని పేరైనా ఊరేదైనా సరే దాన్ని నువ్వు యేసునామంలో ప్రభువారు ఏ విధంగా గద్దించారో బంధించారో నువ్వు కూడా ఆ విధంగా గద్దించి బంధించి ప్రార్థన చేయాలి. లూకా పదో అధ్యాయము పంతొమ్మిది. ఇదిగో పాములను త్రేళ్లను త్రొక్కుటకును శత్రుబలం అంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించినాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. శత్రుబలం అంతటి మీద నీకు అధికారం ఇచ్చాడు. నువ్వు మామూలు వ్యక్తివి కాదు, నువ్వు ఒక అధికారివి. చెప్పండి, నేను ఒక అధికారిని. శత్రుబలం అంతటి మీద నా దేవుడు నాకు అధికారం ఇచ్చాడు, ఏది ఎంత మాత్రము నాకు హాని చేయదు. నెక్స్ట్ వన్, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము పన్నెండు నుండి పద్నాలుగు వచనాలు. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవియు అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు నా నామమున దేన్ని అడుగుదురో అది తండ్రి కుమారుని యందు మహిమపరచబట్టికే దాన్ని చేతును. నా నామమును మీరు నన్నేమి అడిగినను నేను చేతును. యేసయ్య అన్నాడు, నా నామంలో మీరు నన్నేమి అడిగినా చేస్తానన్నాడు. నెక్స్ట్ వచనం మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై వచనాలు. ఇక్కడ కూడా ప్రభు మనకిచ్చిన అధికారం ఎంత గొప్పతో రాయబడి ఉంటుంది. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిజం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటినన్నింటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. నాకు భూమి యందును పరమందును కూడా అధికారం ఇవ్వబడి ఉన్నది కాబట్టి ఆ అధికారమే నేను మీకు ఇస్తున్నాను, కాబట్టి ఆ అధికారాన్ని మీరు వాడుకోండి అని దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. దైవజనమా, ఇప్పటి వరకు ఆ అధికారంలో నడవకపోతే ఆ అధికారంలో నడవాలి. నువ్వు చేయవలసింది ఒకటి, రిపేర్ your altar. నీ బలిపీఠాన్ని నువ్వు పరిశుభ్రపరచుకో. దేవుని బిడ్డలారా, నీ జీవితమే ఒక బండి అనుకో, నీ యొక్క దేహమే ఈ రోజున ఒక యంత్రం అనుకో. చిన్న రిపేర్ వచ్చింది, దాన్ని దేవుని యొక్క బలిపీఠం దగ్గరకు వచ్చావు, రిపేర్ చేసుకో. ఎక్కడ నువ్వు ఆగిపోయావో గమనించుకో, ఏ స్థితిలో నువ్వు పడిపోయావో గమనించుకో, ప్రస్తుతం నీ ఆత్మీయ స్థితి ఎలా ఉందో గ్రహించుకో. గ్రహించుకున్న నీవు వెంటనే మూలన పడియొద్దు ఆ వస్తువుని. ప్రభువా నన్ను రిపేర్ చేయి నాయనా అని ప్రభు సన్నిధిలో నువ్వు అడుగుతుంటే దేవుడు నిన్ను రిపేర్ చేస్తాడు. యేసయ్య సన్నిధికి వచ్చిన నిన్ను కడిగిన ముచ్చులాగా చేసి పంపిస్తాడు యేసయ్య. ఆయన నిన్ను విడిచిపెట్టడు దేవుని బిడ్డ, ఆయన నిన్ను వదిలిపెట్టడు. ఆకాశంలోంచి వర్షం పడితే భూమిని తడుపుతుంది కదా, నా వాక్కు నా ప్రజల్లోకి వెళ్తే నేను వారిని స్వచ్ఛంగా మార్చదా, నా వాక్యం వారిలో ఫలాన్ని ఇవ్వదా అంటున్నాడు. ఆయన దేవాలయంలోకి వచ్చినటువంటి నీలోనికి తన వాక్కును పంపిస్తున్నటువంటి దేవుడు నిన్ను స్వచ్ఛంగా, అమూల్యమైన దానిగా, ఆనందకరమైన దానిగా, సంతోషకరమైన దానిగా నిన్ను మార్చే ఇక్కడి నుంచి పంపిస్తాడు దేవుని బిడ్డ. అది నీకెంతో హృదయానికి సంతోషాన్ని, ఆనందాన్ని, దీవెన్ని నీకు అనుగ్రహించబడుతుంది యేసయ్య నీకు ఇచ్చేటువంటి ఆ రిపేర్ అనేది. రెండవదిగా యేసయ్య మాట మీద నమ్మకం ఉంచడానికి ప్రయత్నించే. భూమి మీద ఏ మనిషి మాట అయినా తప్పిపోతుందేమో కానీ యేసు మాట మాత్రం ఎన్నటికీ తప్పిపోదు. పొల్లుసున్నా తప్పిపోకుండా అన్నీ కూడా జరిగి తీరుతాయి. ఇక్కడ మనం చూసినప్పుడు ప్రకటన ఇరవై అధ్యాయము ఒకటి రెండు వచనంలో, మరియు పెద్ద సంకెళ్లను చేత పట్టుకొని అగాధం యొక్క తాళపు చెవిగల యొక్క దేవదూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని. రెండవ వచనం, అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘట సర్పమును పట్టుకొని వెయ్యి సంవత్సరములు వాణ్ణి బంధించి అగాధములో పడవేసెను. దైవజనమా, బంధించి అగాధములో పడవేసే అధికారము దేవుని దూతలకు ఇచ్చాడు. దేవుని దూతల కన్నా కొంచెం తక్కువ వారిగా పుట్టింపబడినటువంటి మానవులమైన ఆయన భక్తులమైన మనకు కూడా ఇచ్చాడు. ఏ ఘట సర్పం, ఏ చీకటి, ఏ దుష్టుడు నీ ఇంటి మీద దాడి చేసి నీ యొక్క జీవితం చిన్నాభిన్నం చేయడానికి, నీ కుటుంబంలో ఆశీర్వాదాలు దొంగిలించడానికి, గలిబిలి పుట్టించడానికి కారణంగా మారాడు.
వాటిని ఈ రోజు నువ్వు బంధించి పాతాళంలోకి తొక్కివేయబోతున్నావు. తర్వాత క్యాష్ దెమ్, వెళ్ళగొట్టు. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు కూడా మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు కొన్నిటిని వెళ్ళగొడుతూ ప్రార్థన చేశారు. అలానే మనం కూడా వెళ్ళగొడుతూ ప్రార్థన చేయాలి. ఇరవై ఏడు నుంచి ఆయన ఒడ్డును దిగినప్పుడు ఆ ఊరి వాడొకడు ఆయనకు ఎదురుగా వచ్చెను. వాడు దయ్యములు పట్టిన వాడై బహుకాలము నుండి బట్టలు కట్టుకొనక సమాధుల్లోనే గాని ఇంటిలో ఉండువాడు కాడు. వాడు యేసును చూచి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకుమని నిన్ను వేడుకొంచున్నాను అని కేకలు వేసి చెప్పెను. ఎలా అనగా ఆయన ఆ మనుష్యుని విడిచి వెలుపలికి రమ్మని ఆ అపవిత్రాత్మకు ఆజ్ఞాపించెను. అది అనేక పర్యాయములు వాణ్ణి పట్టుచూ వచ్చిన గనుక వాణ్ణి గొలుసులతోనూ కాలి సంకెళ్లతోనూ కట్టి కావలించురు గాని వాడు బంధకములను తెంపగా దయ్యము వాణ్ణి అడవులోనికి తరుముకొని పోయిందంట. తర్వాత ముప్పై వచనం, యేసు నీ పేరేమని వాడిని అడుగ్గా చాలా దయ్యములు వానిలో చొచ్చి ఉండెను గనుక వాడు తన పేరు సేనా అని చెప్పి పాతాళములోనికి పోవుటకు తమకు ఆజ్ఞాపింపవద్దని ఆయన్ను వేడుకున్నాయి. అంటే పాతాళములోనికి పంపించే అధికారం దేవునికి ఉందని దెయ్యాలకి తెలుసు. ఇప్పటి వరకు నీ జీవితానికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి దుర్గము యేసునామములో పడగట్టబడబోతుంది. నీ ముందున్న సమస్య ఎంత పెద్దగా ఉన్నప్పటికీ కూడా నీకు ఇవ్వబడిన అధికారంతో నీకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి సమస్యని కూడా దుష్టుని బంధించు. దేవుడు ఎవరిని కష్టపెట్టేవాడు కాదు, శోధించేవాడు కాదు. అందువల్ల ఎవరికైనా ఒక కష్టం వస్తే దేవుడు నాకు ఇచ్చాడు ఈ కష్టం అని ఎవ్వరూ అనకూడదు. దైవజనమా, కష్టములు వస్తే నీ పొరపాటు వలన వస్తాయి, నీ యొక్క తప్పిదాల వలన వస్తాయి, నీ అజ్ఞానం వలన వస్తాయి, నీ అవిధేయత వలన వస్తాయి, లేదా దుష్టుడైన అపవాది అయిన సాతాను వలన వస్తాయి. కాబట్టి ఈ రెండిటికి సంబంధించినవి కాబట్టి వాటిని మనం ఒప్పుకొని ప్రార్థన చేస్తుంటే అద్భుతాలు జరుగుతాయి. అదేవిధంగా మూడవదిగా ఇది పుల్ డౌన్ స్ట్రాంగ్ హోల్డ్స్, వాటిని మనం క్రిందికి లాగివేయాలి. సాతాను యొక్క అధికారాన్ని మనం క్రిందికి లాగివేయాలి. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయము పదకొండవ వచనం, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వాణ్ణి జయించున్నారు. సాతాన్ని జయించడానికి రెండు కావాలి, యేసు రక్తము, మన సాక్షి జీవితం. ఈరోజు నువ్వు జీవిస్తున్నటువంటి ఆత్మీయ భక్తి విశ్వాసం ఏంటో దురాత్మలకి తెలుసు దైవజనమా. నువ్వు చీకట్లో అడుగు పెడితే నీకు వెలుగు పుడుతుంది. దేవునితో నీకున్న సత్సంబంధం, దేవుని పట్ల నీకున్న సమర్పణ దురాత్మలు పారిపోవటానికి కారణమవుతాయి. నీకున్న ఆ అధికారాన్ని నువ్వు తెలుసుకొని నువ్వు ప్రార్థన చేస్తే అద్భుతాలు నువ్వు చూడగలుగుతావు నువ్వు జీవితంలో. ఈరోజు దుష్టుడిని ఎద్దుకొచ్చి నీ సమస్యలను ఎదుటిగా నిలబడి ఏ అధికారంతో నన్ను వెళ్ళగొడుతున్నావంటే చెప్పండి, యేసు నామం, యేసు రక్తం, నా సాక్షి జీవితం.
యేసు వాక్యం, పరిశుద్ధాత్మ శక్తి, ఆయన ఇచ్చిన అభిషేకం మనలో ఉంది. దైవజనమా, ఇన్ని నువ్వు కలిగి ఉండి ప్రార్థన చేస్తే దురాత్మల్ని ముందు నిలవజాలవు. The name of Jesus, రోమా పద్నాలుగు పదకొండో వచనం. The blood of Jesus, ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదకొండో వచనం. The word of God, ఎఫెసీయులు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేడో వచనం. హెబ్రీలు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండో వచనం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము రెండు నుండి పదకొండు వచనాలు. మొదటి పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయము పన్నెండో వచనం. నూట పంతొమ్మిదో కీర్తన నూట పది నుండి నూట పన్నెండు వచనాలు. దైవజనమా, యేసయ్య వాక్యాన్ని బట్టి కూడా దుష్టును జయించగలుగుతావు. నూట పంతొమ్మిదో కీర్తన నూట పది నుండి నూట పన్నెండు వచనాలు చదువుదాం. నన్ను పట్టుకొనుటకే భక్తిహీనులు ఉరియొడ్డిరి, అయినను నీ ఉపదేశముల నుండి నేను తొలగి తిరుగటలేదు. నీ శాసనములు నాకు హృదయానందకరములు, అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించుచున్నాను. నీ కట్టడలు గైకొనుటకు నా హృదయమును నేను లోబరుచుకొని ఉన్నాను. ఇది తుద వరకు నిలుచు నిత్య నిర్ణయము. దేవుని బిడ్డ, ఆయన కట్టడలు ఆయన శాసనములు నీ హృదయం అనే పలక మీద ఉంటే నువ్వు పాపము చేయటానికి అవకాశమే లేదు. నువ్వు దుష్టుల్లో చిక్కబట్టడానికి అవకాశమే లేదు. నువ్వు పొరపాట్లు చేశానని చెప్పుకోవడానికి అవకాశమే లేదు. కొన్ని పొరపాట్లు, కొన్ని భక్తిహీనతలు, చేసిన కొన్ని దురలవాట్లు నీలో ప్రవేశించాయి, మరలా లేనిపోని చెడ్డలవాట్లు మరలా నీకు వచ్చాయి అంటే ఆ దేవుని యొక్క వాక్యం ఆయన కట్టడ నీలో నిలిచి లేదు కాబట్టే దుష్టుడు నిన్ను సునాయాసంగా లోబరుచుకొని ఉన్నాడు. ఒకవేళ నువ్వు లోబర్చబడ్డావేమో కొన్ని విషయాల చేత, ఈరోజు నువ్వు ప్రార్థన చేసుకో, నీ వాక్యానికి లోబడతాను ప్రభు, నీ శాస్త్రములో నేను నడుస్తాను, ఇది నా నిత్య నిర్ణయంగా ఉండటానికి నేను ఆశపడుతున్నాను ప్రభు, నా జీవితకాలం అంతా నీ వాక్యపు వెలుగులో బ్రతకాలనే తృష్ణ నేను కలిగి ఉన్నానయ్యా అని నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగా అద్భుతాలు జరగబోతున్నాయి. ప్రార్థన చేద్దాం. ప్రభు నీకు ఇచ్చిన నామం యేసు నామం, ప్రభు నీకు ఇచ్చిన రక్తం యేసు రక్తం, ప్రభు నీకు ఇచ్చిన వాక్యం యేసు వాక్యం, ప్రభు నీకు ఇచ్చిన ఆత్మ పరిశుద్ధాత్మ, ఆయన అభిషేకం, నీవు అది కలిగి ఉన్నావు. అందువల్ల మామూలు వ్యక్తిలాగా నువ్వు ప్రార్థన చేయొద్దు, అధికారముతో ప్రార్థన చేయి, అధికారముతో ప్రార్థన చేయి, అద్భుతాలను చూస్తావు. దేవుని యొక్క కార్యములు మీలో ప్రబలుతూ ఉన్నాయి. మీరు ఏది బంధిస్తున్నారో దాన్ని దేవుడు బంధిస్తున్నాడు. మీరు ఏది విప్పుతున్నారో దాన్ని దేవుడు విప్పుతున్నాడు. మీరు దేన్ని వెళ్ళగొడుతున్నారో దాన్ని దేవుడు వెళ్ళగొడుతున్నాడు. మీ కుటుంబంలో ఉన్న దరిద్రతను, మీ కుటుంబాల్లో ఉన్న లోకాత్మలను, అపవిత్రాత్మలను, చెడలవాట్లనే ఆత్మలను, విభజించే ఆత్మని, ఐక్యత లేని ఆత్మని, ఆ మనశ్శాంతి లేని ఆత్మని, రోగగ్రస్తమైన ఆత్మని, ఓ దేవుని కార్యం జరగకుండా అడ్డుకునే ఆత్మని మీరు బంధిస్తూ ఉండగా దేవుడు బంధిస్తున్నాడు. మీరు విప్పుతూ ఉండగా మేలుని దేవుడు మీకు ఇప్పుతూ ఉన్నాడు. మీ ఇంట్లో లేనటువంటి ఆశీర్వాదాలు, మీరు ఇంతవరకు పొందనటువంటి దీవెనలు, మీరు కోరుకున్నటువంటి ఆశకరమైన దీవెనలు ఏదైతే మీరు అడుగుతున్నారో తప్పక ఆయన మీకు దయచేస్తున్నాడు. దైవజనమా, తప్పక ఆయన మీకు అనుగ్రహిస్తున్నాడు. ఏది కావాలని ఇంటిలో నువ్వు అడుగుతున్నావు అది ప్రభు నామంలో నీకు దయచేయబడుతుంది. అవివేకము, అజ్ఞానపు ఆత్మలు యేసు నామములో బంధించబడును గాక. మీ బిడ్డలకు బుద్ధి, వివేక, జ్ఞానం కలిగిన దైవాత్మాభిషేకం దిగివచ్చును గాక.
ఆయన తిన్ననైన మార్గములు మీకు తేటపరచబడును గాక. ఆయన జీవ మార్గములో మీరు వర్ధిల్లుదురు గాక. దేవునికి ఇష్టమైనవి మాత్రమే చేసే మంచి మనసు మీకు మీ ఇంటి వారికి ప్రభు దయచేయును గాక. వాక్యమునికి విరుద్ధమైన తలంపులు, వ్యతిరేక భావములు, వ్యతిరేక తలంపులు, వ్యతిరేక మనస్సు యేసు నామములో కొట్టివేయబడును గాక. ఎల్లప్పుడూ దేవునితో నీ మనస్సు ఐక్యమైపోవును గాక. ఎల్లప్పుడూ ప్రభు యొక్క ముఖ ప్రకాశం నీ పైన ప్రకాశించును గాక. నువ్వు లేచి తేజరిల్లుదువు గాక. మహోన్నతుడా, మీ స్తోత్రమయ్యా. నీ కృప, నీ సమాధానము, నీ సంతోషముతో నీ ప్రజలు వర్ధిల్లింపజేసి నీ గొర్రెలకు నువ్వు మంచి కాపరిగా ఉండి పచ్చిక గల బయలు చోట వారిని నడిపించి దీవించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి. Amen, amen. God bless you.